Hi viewers, ఈ న్యూస్ నాకు ఎలా మీకు కన్వే చేయాలో నాకు అర్థం కావట్లేదు. యోహాను ఈ ముచ్చుమర్రి బాలిక ఘటనలో మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేస్తే ముగ్గురిని జువెనైల్ హోమ్కి తరలిస్తే ఇద్దరు పోలీస్ కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు. అందులో సద్గురుడు ఒకతను, ఈ యోహాను ఒకడు. ఈ యోహాను ఇప్పుడు లాకప్లో చనిపోయాడు నందికొట్కూరులో. పోస్ట్ మార్టం కోసం నంద్యాల పంపించారు. ఎందుకంటే అతని శరీరం మీద గాయాలు ఉన్నాయి. లాకప్ డెత్ అంటే పోలీసులు కొడితే అతను చనిపోయాడా, లేదు అతను లాకప్లో ఊరేసుకొని చనిపోయాడా తెలియాల్సి ఉంది. ఈ ఐదుగురిలో ఒకళ్ళు చనిపోయారని చాలా జోష్గా వీడియో చేద్దామనుకున్నా, బట్ ఎక్కడో మనసు కొంచెం చివుక్కుమంది. ఎందుకంటే అత్యాచారం చేసింది మైనర్లు, ఆ బాడీని కనపడకుండా చేసింది ఈ పెద్దోళ్ళు, ఈ యోహాను సద్గురుడు వీళ్ళు. అయితే ఇక్కడ ఈ యోహాను అందులో ఎంతవరకు ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది ఏంటి అన్నది ప్రాపర్ వేలో జనానికి తెలిసి ఆ తర్వాత శిక్ష పెడితే బాగానే ఉండేది. బట్ ఇప్పుడు ఇలా అకస్మాత్తుగా అసలు విషయం ఏంటి కూడా తేలకుండా, ఇంతవరకు ఆ పిల్ల బాడీ కూడా దొరకకుండా ఇతను చనిపోవడం అంటే నాకు ఎక్కడో మిస్ఫైర్ అంటే కనిపిస్తూ ఉంది. మీలో కొంతమంది చస్తే చచ్చాడండి, వాడు పోయాడు అని అనొచ్చు, ఓకే అలా అనుకుందాం. కానీ ఎక్కడో కొంచెం నాకు తేడా కొడుతుంది. ఆత్మహత్య, లాకప్ డెత్, అంతగా అతను ఎందుకు వేధించున్నారు పోస్ట్ మార్టంలో తేలుతుంది. బట్ నంద్యాల ముచ్చుమర్రి ఘటన సంబంధించి బాలిక బాడీ ఇంకా దొరకలా. బట్ ఆ ఇష్యూలో అరెస్ట్ అయిన వాళ్ళలో ఒక అతనైతే చనిపోయాడు. ఒక రకంగా అనుమానాస్పద మృతి, పోస్ట్ మార్టంలో తేలుతుంది హత్య, ఆత్మహత్య, లాకప్ డెత్ అని.